కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము దావీది కీర్తన దైవ ధ్యానము తన అతిక్రమములకు పరిహారమునొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చితము నొందినవాడు ధన్యుడు యహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు నేను మౌనినే ఉండగా దినమంతయో నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను నా సారము వేసవికాలమున ఎండినట్టాయను నా దోషమును కప్పుకొనక నా ఎదుట నా పాపము ఒప్పుకొంటిని ఎహోవా సన్నిధిని నా అతిక్రమంలో ఒప్పుకుందననుకుంటేనే నీవు నా పాప దోషమును ఉన్నావు కావున నీ దర్శన ముందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు విస్తార జల ప్రవాహములు పొరలు వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదకి రావు నా దాగుచోటు నీవే శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు నీకు ఉపదేశము చేసెదను నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదను నీ మీద దృష్టి ఇచ్చి నీకు ఆలోచన చెప్పదను బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచర గాడద వలనైనాను మీరు ఉండకుడి అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోను కళ్ళముతోనూ బిగంపవలను భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి యహోవాయంత ఎందు వాని కృప ఆవరించుచున్నది నీతమంతులారా యహోవాని బట్టి సంతోషించుడి ఉల్లసించుడి యథార్థ హృదయలారా మీరందరూ ఆనందగానము చేయుడి